నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్వ్యశీతితమః సర్గః 82వ సర్గ. రాముడు అగస్త్యాశ్రమము నుండి అయోధ్యకు బయలుదేరుట. ఋషేర్వచనమాజ్ఞాయ రామః సంధ్యాముపాసితుం అపాక్రమత్సరః పుణ్యమప్సరో గణసేవితం. రాముడు అగస్త్యుని మాటలు విని సంధ్యోపాసన చేయుటకు అప్సర స్త్రీ సముదాయములతో నిండిన పవిత్రమైన సరస్సుకు వెళ్ళెను. తత్రోదకముపస్పృశ్య సంధ్యామన్వాస్య పశ్చిమాం ఆశ్రమం ప్రావిశద్రామః కుంభయోనేర్మహాత్మనః. రాముడు అక్కడ ఆచమనము చేసి సాయంకాల సంధ్యను ఉపాసించి మహాత్ముడైన అగస్త్యుని ఆశ్రమములో ప్రవేశించెను. తస్యాగస్త్యో బహుగుణం కందమూలం తథౌషధం శాల్యాదీని పవిత్రాణి భోజనార్థమకల్పయత్. అగస్త్యుడు రాముని భోజనము కొరకై ఉత్తమ గుణములున్న దుంపలు, శాకములు, వరి మొదలైన వాటిని ఏర్పరచెను. సభుక్తవాన్నరశ్రేష్ఠస్తదన్నమమృతోపమం ప్రీతశ్చ పరితుష్టశ్చ తాం రాత్రిం సముపావిశత్. నరులలో శ్రేష్ఠుడైన రాముడు అమృతముతో సమానమైన ఆ అన్నమును తిని తృప్తుడై సంతోషించి ఆ రాత్రి అక్కడనే శయనించెను. ప్రభాతే కాల్యముత్థాయ కృత్వాహ్నికమరిందమః ఋషిం సముపచక్రామ గమనాయ రఘూత్తమః. శత్రు సంహారకుడైన రాముడు ప్రాతఃకాలమునందు తెల్లవారుజామునందే లేచి ఆహ్నిక కృత్యములు చేసుకొని తిరిగి వెళ్ళుటకై అనుజ్ఞను పొందుటకు అగస్త్యుణ్ణి సమీపించెను. అభివాద్యాబ్రవీద్రామో మహర్షిః కుంభ సంభవం ఆపృచ్ఛే స్వాం పురీం గంతుం మామనుజ్ఞాతుమర్హసి. రాముడు అగస్త్య మహర్షికి నమస్కరించి ఇట్లు పలికెను: నేను నా నగరమునకు వెళ్ళుటకు అనుమతి ఇమ్ము. ధన్యోస్మ్యనుగృహీతోస్మి దర్శనేన మహాత్మనః ద్రష్టుం చైవాగమిష్యామి పావనార్థం మహాత్మనః.
మహాత్ముడవైన నీ దర్శనము చేత ధన్యుడనైతిని, అనుగ్రహింపబడితిని. మహాత్ములైన మిమ్ములను చూచుటకు నన్ను నేను పవిత్రము చేసికొనుటకు రాగలను. తథా వదతి కాకుత్స్థే వాక్యమద్భుత దర్శనం ఉవాచ పరమప్రీతో ధర్మనేత్రస్తపోధనః. రాముడు ఆ విధముగా అద్భుతమైన ఆలోచన గల వాక్యమును పలుకుచుండగా ధర్మము నేత్రముగా గల ఆ అగస్త్య మహాముని చాలా సంతోషించి ఇట్లు పలికెను. అత్యద్భుతమిదం వాక్యం తవ రామ శుభాక్షరం పావనః సర్వభూతానాం త్వమేవ రఘునందన. ఓ రామా, శుభములైన అక్షరములు గల నీ వాక్యము చాలా ఆశ్చర్యకరముగా ఉన్నది. ఓ రఘునందనా, నీవే సకల భూతములను పవిత్రము చేయువాడవు. ముహూర్తమపి రామత్వాం ఏ చ పశ్యంతి కేచన పావితాః స్వర్గభూతాశ్చ పూజ్యాస్తే త్రిదశేశ్వరైః. ఓ రామా, నిన్ను ముహూర్త కాలమైనా ఎవరు చూతురో వారు పవిత్రులై స్వర్గమును పొంది దేవతల చేత పూజింపబడుదురు. ఏ చ త్వాం ఘోరచక్షుర్భిః పశ్యంతి ప్రాణినో భువి హతాస్తే యమదండేన సద్యో నిరయగామినః. ఈ భూలోకములోని ఏ ప్రాణులు నిన్ను క్రూర దృష్టులతో చూచెదరో వాళ్ళు యమదండము చేత కొట్టబడి వెంటనే నరకములో పడుదురు. ఈదృశస్త్వం రఘుశ్రేష్ఠ పావనః సర్వదేహినాం భువి త్వాం కథయంతో హి సిద్ధిమేష్యంతి రాఘవా. ఓ రామా, నీవు సకల ప్రాణులను ఈ విధముగా పవిత్రులను చేయగలవాడవు. ఓ రాఘవా, భూలోకములో నిన్ను గూర్చి చెప్పుకొను వారు సిద్ధిని పొందుదురు. త్వం గచ్ఛారిష్టమవ్యగ్రః పంథానమకుతో భయం ప్రశాధిరాజ్యం ధర్మేణ గతిర్హి జగతో భవాన్. నీవు ఎట్టి క్లేశములు లేనివాడవై మంగళకరమైన ఎక్కడి నుండి భయము లేని మార్గమున వెళ్ళుము. రాజ్యమును ధర్మముచే పరిపాలించుము. నీవే ఈ జగత్తుకు గతివి కదా. ఏవ ముక్తస్తు మునినా ప్రాంజలి ప్రగ్రహో నృపః అభ్యవాదయత ప్రాజ్ఞస్తం ఋషిం పుణ్యశీలినం. రాముడు ఆ మునీశ్వరుని మాటలు విని పుణ్యశీలముగల ఆతనికి అంజలి ఘటించి నమస్కరించెను. అభివాద్య ఋషిశ్రేష్ఠం తాంశ్చ సర్వాంస్తపోధనాన్ అధ్యారోహత్తదవ్యగ్రః పుష్పకం హేమభూషితం. ఆ అగస్త్య మహామునికి సమస్తమైన ఆ మునీశ్వరులకు నమస్కరించి బంగారము చేత అలంకరింపబడిన ఆ పుష్పకమును సావధాన చిత్తుడై ఎక్కెను. తం ప్రయాంతం మునిగణా ఆశీర్వాదైః సమంతతః అపూజయన్మహేంద్రాభం సహస్రాక్షమివామరాః. మునిగణములు అన్నీ వెళ్ళుచున్న మహేంద్రుని వంటి ఆ రాముణ్ణి దేవతలు ఇంద్రుణ్ణి వలె అన్ని వైపుల నుండి ఆశీర్వాదములతో పూజించినవి. స్వస్థ సదదృశే రామః పుష్పకే హేమభూషితే శశీ మేఘ సమీపస్థో యథా జలధరాగమే. బంగారము చేత అలంకరించబడిన పుష్పకములో సుఖముగా కూర్చున్న రాముడు వర్షకాలమునందు మేఘము దగ్గర ఉన్న చంద్రుడు వలె ప్రకాశించెను. తతోర్ధ దివసే ప్రాప్తే పూజ్యమానస్తతస్తతః అయోధ్యాం ప్రాప్య కాకుత్స్థో మధ్యకక్షామవాతరత్. రాముడు మధ్యాహ్నమయ్యేసరికి అయోధ్య చేరి అక్కడక్కడ పూజింపబడుచు మధ్య వాకిలిలో దిగెను. తతో విసృజ్య రుచిరం పుష్పకం కామగామినం విసర్జయిత్వా గచ్చేతి స్వస్తితే స్త్వితి చ ప్రభుః. కక్షాంతరస్థితం క్షిప్రం ద్వాస్థం రామో బ్రవీద్వచః. పిమ్మట ప్రభువైన రాముడు నీవు వెళ్ళుము, నీకు క్షేమమగుగాక అని పలుకుచు సుందరమైన స్వేచ్ఛగా ప్రయాణము చేయు పుష్పక విమానమును పంపివేసి వాకిలి మధ్యయందున్న ద్వారపాలకునితో తొందరగా ఇట్లు పలికెను. లక్ష్మణం భరతం చైవ గత్వా తౌ లఘు విక్రమౌ మమాగమనమాఖ్యాయ శబ్దాపయ చ మాచిరం. శీఘ్రమైన పరాక్రమము గల లక్ష్మణ భరతుల దగ్గరికి వెళ్ళి నేను వచ్చినట్లు చెప్పి నా వద్దకు పిలువుము, ఆలస్యము చేయవద్దు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ద్వ్యశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.